నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మీ మేజిక్ రాజా. రామగుండం ఎన్టీపీసీ టౌన్షిప్ పక్కనున్న ఖాజీపల్లిలో శుక్రవారం క్షుద్రపూజల ఆనవాళ్లు కలకలం సృష్టించాయి. ఖాజీపల్లిలోని మేకల లచ్చయ్య ఇంటి సమీపంలో ఎర్రటి గుడ్డలో నల్లటి దారం చుట్టి మేకులు గుచ్చిన బొమ్మ, పసుపు, కుంకుమ, నిమ్మకాయలను గుర్తు తెలియని వ్యక్తులు గురువారం రాత్రి వదిలి వెళ్లారు. శ్రావణ మాసం కావడం, క్షుద్ర పూజలు చేసినట్లుగా ఆనవాళ్లు కానరావడంతో వారి కుటుంబ సభ్యులు భయంతో ఆందోళన చెందుతున్నారు. పోలీసుల సూచన మేరకు వాటిని కాల్చివేశారు.
బొమ్మను చేసి నిమ్మకాయలు బొమ్మ దానికి మొరలు గుచ్చి పసుపు వేసి కుంకుమ వేసి నిమ్మకాయలు ఉదిచ్చి పోయిర్రు. ఆ ఎర్రబట్ట పేగు పెట్టి అన్ని పెట్టి ఆడ బొమ్మను చేసి పోయిర్రు. పన్నెండు మొరలు గుచ్చేర్రు అన్న.
ఎప్పుడు?
ఎప్పుడు రాత్రి
తెలియదు ఎప్పుడో తెలియదు. రాత్రేనో ఎప్పుడు పెట్టిర్రో మేము చూడలే. మేము ఐదు గంటలకు లేచే వరకు అయితే ఆడ ఉన్నది.
మేము తెల్లారి లేచి వరకు ఉన్నది ఆడ.
అది ఆ నిమ్మకాయలు మురిగిపోయినాయి. ఎన్ని రోజులు అయినా చేసి పెట్టుకోవచ్చు. ఎవరు పెట్టిర్రన్నా తెలియదు మరి మాకు.
ఆ?
ఎందుకు మరి అది చేసి
మరి ఎన్ని రోజులు అయినా చేయబట్టి కానీ ఇక నిన్న ఎప్పుడు పెట్టిర్రో అర్థం కాదు.
రాత్రి వరకు పెట్టారు, తెల్లారి మేము చూడ తెల్ల
వీళ్ళందరూ మనోళ్ళందరూ భయపడతారు. లేడీస్ మనకంటే బయట తిరిగితే భయం లేదని లేడీస్ కొంచెం భయపడతారు.
పసుపు కుంకుమ చూస్తే భయం అవుతుంది. పసుపు
ఏమో వాళ్ళకి ఏం పగ నాకు తెలియదు.
ఏమో అవ్వ మరి పగలు.
ఏం పగున్నాం బిడ్డ, పగ మాకు ఏమున్నదని పగున్నాం. మేము చెప్పలు తోలిపోము, వాళ్ళే కళ్ళలో పట్టుకుంటారు.
ఏం లేదు, ఉత్తగా భయపెట్టడానికి అట్లా పెట్టినట్టు.
వాళ్ళే కళ్ళలో పెట్టుకుంటారు కానీ మేము ఎవరు తోలిపోము.
ఎందుకంటే మనకు బర్రునే మేస్త్రి.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.